వర్షాకాలం మొదలయ్యాక ఎక్కడి నుంచి ఎన్ని క్యూసెక్కుల వరద వస్తుందో ఎందుకు అంచనా వేయలేదని ఇరిగేషన్ అధికారులపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దవాగుకు గండిపడిన ప్రాంతాన్ని మంత్రి పరిశీలించారు. గండికి ఇరిగేషన్ శాఖ అధికారులదే తప్పని ఈఈ సురేష్ పై మండిపడ్డారు. వరదలో చిక్కుకున్న రైతులను, వ్యవసాయ కూలీలను రక్షించిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని అభినందించారు మంత్రి. ఈ విషయంలో చొరవ తీసుకున్న ఎస్పీ రోహిత్ రాజ్, కలెక్టర్ జితేష్ వి పాటిల్ను ప్రశంసించారు. ఎంత మేరకు పంట నష్టం వాటిల్లిందో అంచనా వేయాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు తుమ్మల. అలాగే జనావాసాలకు ఎంత నష్టపరిహారం చెల్లించాలో నివేదిక సమర్పించాలని తహసీల్దారులను కూడా ఆదేశించారు ఆయన. భారీ వర్షాలకు శిథిలమైన అశ్వారావుపేట మండలంలోని Peddavagu Project ప్రాంతాన్ని స్వయంగా చూశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కట్ట తెగిన ప్రాంతాన్ని, నీట మునిగిన పంట పొలాలను, ఇళ్లను చూసి బాధితులతో మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు ఆయన. వరదల వల్ల పాడైన గ్రామ పంచాయతీ మోటార్ను రిపేర్ చేస్తే విద్యుత్ షాక్తో చనిపోయిన మురళి కుటుంబాన్ని మంత్రి పరామర్శించారు. ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందిస్తామని ధైర్యం చెప్పారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన పూర్తయ్యాక అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఏపీతో పాటు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి Peddavagu Project పునర్నిర్మాణానికి చొరవ తీసుకుంటామన్నారు. ఇప్పుడున్న 3 గేట్ల స్థానంలో కొత్తగా స్పిల్ వే నిర్మించి 5 గేట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు తుమ్మల.
మెయింటెనెన్స్ కరెక్ట్గా చేయకపోవటం, అధికారుల నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పి రైతులు చాలా మంది చెప్తున్నారు. సరే, కలెక్టర్ గారు క్షుణ్ణంగా ఆలోచించి దాని మీద ఎవరి పొరపాటు, అధిక వర్షం వచ్చిన మాట కరెక్టే, దాని తర్వాత ఎక్కువ వరద వచ్చిన మాట కూడా కరెక్టే, కానీ ముందు జాగ్రత్తలు తీసుకొని ముందు రోజు నుంచే ప్రాజెక్టు మొత్తం కూడా గేట్లు 3 ఎత్తేసి ఫ్రీ ఫ్లో పెట్టి డిప్లీట్ చేసి ప్రాజెక్టు ఖాళీ పెట్టి ఉంచితే ఇంత ప్రమాదం జరగదనేది నిపుణులు చెప్తున్నారు, పెద్దలు చెప్తున్నారు. సరే, జరిగింది జరిగింది కాబట్టి ఈ ప్రాజెక్టుకి ఆ ప్రభుత్వంతో కూడా మాట్లాడి రేపు వచ్చే సీజన్లో పటిష్టవంతంగా ఇప్పుడు వచ్చినటువంటి వరదకు తగ్గట్టుగా డిజైన్ చేసి అవసరమైతే ఇంకా 2-3 గేట్లు పెంచైనా సరే మళ్ళీ భవిష్యత్తులో ఈ ప్రాజెక్టుకి ఎటువంటి నష్టం జరగకుండా చూసే.